హత్య చేయాలనుకుంటే హంతకులకు పెద్దగా కారణాలు అవసరం లేదు. వాళ్ళు ఎవరినైతే హత్య చేయాలనుకుంటున్నారో వాళ్ళు చిన్న పిల్లలైనా సరే ఏమాత్రం జాలి చూపరు. 5 సంవత్సరాల బాలుడు జాష్ హత్యకు కారణమైన వ్యక్తిని వెంటనే అరెస్టు చేయాలని దాదాపు 4000 మంది హర్యానా రహదారులపై కూర్చొని నిరసన వ్యక్తం పరిచారు. పోలీసులకు ముచ్చెమటలు పట్టించారు. ప్రభుత్వాన్ని షేక్ చేసి వారం రోజుల పాటు పోలీసులకు కంటి మీద కొనుకు లేకుండా చేసిన జాష్ హత్య గురించి ఈ ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. నేను మీ Ashok Boge. Welcome to R Telugu crime stories.
హర్యానాలోని కమల్పురా అనే గ్రామంలో 2022 ఏప్రిల్ 5న ఒక 5 ఏళ్ల బాలుడు కనిపించకుండా పోయాడు. దీంతో చిన్నారి తల్లిదండ్రులతో సహా పక్కింటి వాళ్ళు, బంధువులు, వాళ్ళు వీళ్ళు అందరూ వెతకడం ప్రారంభించారు. కానీ సాయంత్రం కావస్తున్న అతను కనిపించకపోయేసరికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశారు. పోలీసులు మాత్రం వాళ్ళ ఇంటికి వచ్చి ఏదో మొక్కుబడిగా కంప్లైంట్ రాసుకొని వెళ్ళారు. జాష్ వాళ్ళ తల్లిదండ్రులు ఆ ఊర్లో మంచి పలుకుబడి ఉన్నవారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకునే దయాగుణం వాళ్ళది. అందుకే వాళ్ళ కొడుకు కనిపించట్లేదు అనేసరికి చాలా మంది వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తారు. పోలీసులు ఆ బాలుణ్ణి వెతికి పట్టుకుంటామని ఎలాంటి హామీ కూడా ఇవ్వకపోవడంతో ఆ బాలుని తల్లిదండ్రులు, బంధువులు, చివరికి ఆ ఊరి వారందరూ జాతీయ రహదారిపై కూర్చొని ధర్నా చేస్తారు. వందల సంఖ్యలో జనాలు జాతీయ రహదారిపై కూర్చొని ధర్నా చేయడంతో దాదాపు 5 కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ అయింది. అక్కడ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ వాళ్ళు వచ్చి ఎంత సర్ది చెప్పినా కానీ ఆ గ్రామస్తులు వినలేదు. చివరికి డిఎస్పి విజయ్ దేశ్పాల్ కల్పించుకొని అక్కడికి వచ్చి, నేను ఆ బాలుణ్ణి వెతికి పెడతాను, అందుకోసం అవసరమైతే ప్రత్యేక టీంలను కూడా ఏర్పాటు చేస్తానని భరోసా ఇచ్చేసరికి వాళ్ళు కొంచెం శాంతించారు. చిన్నపిల్లాడు వేరే ఊరికి వెళ్ళలేడు కాబట్టి ఆ ఊరిని పూర్తిగా జల్లెడ పడుతూ ప్రతి ఒక్కరిని ఎంక్వైరీ చేశారు. కానీ వాళ్లకు ఎలాంటి క్లూ కూడా దొరకలేదు. అయితే జాష్ వాళ్ళ తండ్రికి వాళ్ళ ఇంటికి 3 ఇళ్ల దూరంలో ఉండే రాజేష్కి ఏదో గెట్టు పంచాయతీ ఉండేది. 2 రోజుల క్రితమే పెద్ద మనుషులు ఆ గొడవకు సంబంధించిన పంచాయతీ చేశారు. దీంతో జాష్ వాళ్ళ తల్లిదండ్రులు అతనే ఏదైనా చేసి ఉంటాడని అనుమానం వ్యక్తం చేయడంతో పోలీసులు రాజేష్ని అరెస్ట్ చేశారు. నీకు జాష్ వాళ్ళ తండ్రికి గొడవలు ఉన్నాయి కాబట్టి నువ్వే ఏదో చేసి ఉంటావని అనుమానిస్తున్నారంటూ ఇంట్రాగేషన్ చేశారు. కానీ రాజేష్ మాత్రం తనకేం తెలియదంటూ, చిన్న గొడవల కోసం పసిపిల్లల్ని కిడ్నాప్ చేసేంత మూర్ఖుణ్ణి కాదంటూ ఏడుస్తూ పోలీసుల కాళ్ళు పట్టుకొని వేడుకుంటాడు. ఇక పోలీసులు ఎంత ఇంట్రాగేషన్ చేసినా ఎంత కొట్టినా నాకేం తెలియదు, నేనేం చేయలేదు అని చెప్తున్నాడంటే నిజంగానే అతనికి ఏం తెలియదు కావచ్చు అని భావిస్తారు. ఇక రాజేష్ను స్టేషన్లోనే ఉంచి వేరే క్లూస్ ఏమైనా దొరుకుతాయేమోనని మళ్ళీ ఊరంతా తిరుగుతూ ఇన్వెస్టిగేషన్ చేశారు. అయితే అసలు డ్రామా ఆ ఊర్లో జరిగింది. జాష్ కనిపించకుండా పోయిన మరుసటి రోజు ఏప్రిల్ 6న ఉదయం 5 గంటలకు ఒక పశువుల కొట్టంలో ఆవులకు గేదెలకు మేత వేస్తుంది కౌసల్య అనే అమ్మాయి. అయితే సడన్గా ఆ రేకుల కొట్టంపై నుంచి ఏదో పడ్డట్టుగా ఒక గట్టి శబ్దం వినిపిస్తుంది. ఆ చప్పుడుకు ఆవులు గేదెలు బెదిరి అరవడం మొదలుపెట్టాయి. ఇంత పొద్దున్న ఆ పైనుంచి ఏం పడుంటుంది అని ఆలోచిస్తూనే పైకి చూస్తుంది కౌసల్య. ఏదో బ్యాగ్ లాగా అనిపిస్తుంది. ఇంకా తెల్లవారలేదు కాబట్టి సర్లే పూర్తిగా తెల్లారాక వచ్చి చూద్దామని చెప్పి పాలు పిండి ఇంట్లో పెట్టి 6:30కు మళ్ళీ వస్తుంది. కొట్టం దగ్గరకు వచ్చి చూసిన కౌశల్యకు అక్కడ ఒక పూర్తిగా నింపబడిన ఒక బ్యాగ్ కనిపించింది. అసలే నిన్నటి నుంచి 5 ఏళ్ల పిల్లగాడు కనిపించట్లేదంటూ ఊరంతా అయోమయంలో ఉంది. అది ఏమై ఉంటుందో ఏమో అని భయపడి ఆ బ్యాగ్ని ముట్టకుండా వెళ్ళి తన భర్తను అలాగే ఊరి పెద్దలను తీసుకొని వస్తుంది. ఇక అక్కడికి వచ్చిన పెద్ద మనుషులు వెళ్ళి బ్యాగ్ తీసి చూసేసరికి అందులో జాష్ మృతదేహం కనిపించడంతో అందరూ షాక్కు గురవుతారు. అందులో కొంతమంది కౌశల్యనే అనుమానించారు. నువ్వే అతన్ని ఏదో చేసి ఈ బ్యాగ్లో కుక్కి మళ్ళీ ఏం తెలియనట్టుగా ఇక్కడికి వచ్చి డ్రామా చేస్తున్నావంటూ ఆమెతో వాగ్వాదానికి దిగుతారు. కానీ కౌశల్య మాత్రం నాకేం తెలియదు, అనవసరంగా నన్ను అనుమానిస్తున్నారు, అయినా ఆ పిల్లాడిని ఎవరు చంపారు, ఆ బ్యాగ్ ఇక్కడికి ఎలా వచ్చిందో పోలీసులే తేలుస్తారు అంటూ సర్పంచ్తో చెప్పి కౌశల్య అక్కడి నుంచి వెళ్ళి పోలీసులకు సమాచారం అందిస్తుంది. పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. ఆ మృతదేహాన్ని పరిశీలించారు. జాష్ మెడపైన ఘాట్లు ఉన్నాయి, కానీ వేరే చోట్ల ఎలాంటి గాయాలు లేవు. అయితే జాష్ను ఉరివేసి చంపి ఈ బ్యాగ్లో కుక్కినట్లు పోలీసులు నిర్ధారణ చేసుకున్నారు. కౌశల్య క్లియర్ కట్గా నాకేమీ తెలియదు అని తెగేసి చెప్పేసింది. అయితే ఈ కౌశల్య పశువుల కొట్టం పక్కనే రాజేష్ వాళ్ళ ఇల్లుంటుంది. కానీ రాజేష్ను అప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు. అతను పోలీస్ స్టేషన్లోనే ఉన్నాడు. కానీ అతని ఇంటి మేడపై నుంచే ఈ బ్యాగు విసిరేసినట్టుగా పోలీసులు అనుమానించారు. వెంటనే రాజేష్ వాళ్ళ అమ్మను మరియు రాజేష్ భార్యను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు.
ఇక్కడే ప్రజలకు పోలీసులకు ఒక షాకింగ్ విషయం బయటపడుతుంది. ఎండాకాలం కావడంతో రాజేష్ తల్లి మేడపై ఒక టేబుల్ ఫ్యాన్ పెట్టుకొని ప్రతిరోజు అక్కడే పడుకుంటుంది. యథావిధిగా ఆ రోజు కూడా మేడపైకి వెళ్ళేసరికి ఒక బ్యాగ్ కనిపిస్తుంది. ఇదేంటా అని దగ్గరికి వెళ్ళి చూసేసరికి జాష్ మృతదేహం. ఒక్కసారిగా భయపడుతుంది. ఎందుకంటే ఇప్పటికే రాజేష్ను పోలీసులు అనుమానించి పోలీస్ స్టేషన్లో చిత్రవద చేస్తున్నారు. ఈ శవాన్ని కనుక మళ్ళీ పోలీసులో ప్రజలో చూస్తే ఇక మా అంతం ఖాయం అనుకున్నది. ఆ భయంతో ఆ మృతదేహాన్ని పక్కనున్నటువంటి రేకల షెడ్డుపై విసిరేసింది.
ఇదే విషయాన్ని పోలీసులకు చెబుతూ మేమే తప్పు చెయ్యలేదు, ఎవరు చంపారు, ఆ మృతదేహాన్ని మా మేడ మీద ఎవరు పెట్టారు మాకు తెలియదని పోలీసుల కాళ్ళ మీద పడి బోరున ఏడుస్తూనే ఉంది. కానీ ఇంకా ఆ చంపింది ఎవరు, మృతదేహం అక్కడికి తీసుకెళ్ళింది ఎవరు అనేది పోలీసులకు మరింత సవాలుగా మారింది.
దోషులు దొరికారు అనుకునే కొద్దిసేపటికి మళ్ళీ ఏదో ఒక ఆటంకం, మళ్ళీ ఏదో ఒక కొత్త ట్విస్ట్ అనేది ఈ కేసులో వస్తూనే ఉంది. కానీ పోలీసులు మాత్రం 100కు 100% ఈ హత్య రాజేషే చేసి ఉంటాడని భావిస్తారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళిద్దరికి మధ్య గొడవలు జరగడం, వాళ్ళ ఇంటి పైనుంచే ఈ మృతదేహాన్ని పశువుల కొట్టం వైపు విసిరేయడం గమనించారు. కాబట్టి ఆ జాష్ను రాజేష్ చంపి ఆ బ్యాగ్లో పెట్టి ఆ వాటర్ ట్యాంక్ దగ్గర పెట్టి ఉంటాడని పోలీసులు భావిస్తారు. మళ్ళీ తమ స్టైల్లో ఇంటరాగేషన్ చేస్తూ ప్రశ్నల మీద ప్రశ్నలు సంధిస్తూ ఉంటారు. కానీ రాజేష్ మాత్రం తనకు ఏ పాపం తెలియదని, తానేం చేయలేదని ఎంత కొట్టినా మళ్ళీ మళ్ళీ అదే మాట చెప్తూ ఉంటాడు. పోలీసులు ఏప్రిల్ 7, 8 తేదీల్లో కూడా ఆ బాలుణ్ణి చంపిన హంతకుణ్ణి పట్టుకొని కేసును సాల్వ్ చేయలేకపోయారు. ఎంతో ఐకమత్యంతో ఎవరికి కష్టం వచ్చినా అందరూ కలిసి సమిష్టిగా ఉండే ఆ గ్రామస్తులు సహనాన్ని కోల్పోతారు. ఆ గ్రామస్తులు ఆ బాలుని తల్లిదండ్రులు కలిసి మళ్ళీ హైవే పైన కూర్చొని ధర్నాకు దిగుతారు. ఇక ఈసారి వీళ్లకు తోడుగా ఇతర గ్రామస్తులు వాళ్ళ బంధువులు కూడా తోడు కావడంతో దాదాపు 4000 మంది రోడ్లపై కూర్చొని ముక్కు పచ్చలారని ఆ బాలుణ్ణి చంపిన హంతకుణ్ణి పట్టుకోవాలని ధర్నా చేస్తారు. ఇక ఈ సమయంలో అదే రోడ్డుపై హర్యానా మాజీ సీఎం రావడంతో ఆ ఏరియాలో ఉద్రిక్త పరిస్థితులైతే ఏర్పడ్డాయి. హంతకుడిని పట్టుకొని ఆ కేసు సాల్వ్ చేయడం మీకు చేత కాకపోతే ఈ కేసును సిబిఐకి అప్పగించాలంటూ ప్రభుత్వాన్ని, పోలీసులను ఏకిపారేశారు మాజీ సీఎం. ఇక చేసేదేం లేక సిఆర్పిఎఫ్ బలగాలను దించి లాఠీచార్జ్ చేసి మరీ అక్కడున్నటువంటి ఆందోళనకారుల్ని చెదరగొట్టాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. లీవ్లో ఉన్న ఎస్పీ గంగారాం తునియా ఈ కేసుపై వివాదం మరింత పెరగడంతో హుటాహుటిన డ్యూటీలో జాయిన్ అయ్యి దగ్గరుండి మరీ ఈ కేసును సాల్వ్ చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ రోజంతా జాష్ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి అందరినీ మళ్ళీ మళ్ళీ ఇంటరాగేషన్ చేసిన తర్వాత అప్పుడు జాష్ వాళ్ళ తల్లిదండ్రులు జాష్ మరియు అతని చెల్లె ఇద్దరు ఆ రోజు కనిపించకపోవడానికి ముందు వాళ్ళ పిన్ని దగ్గరికి ఆడుకోవడానికి వెళ్ళారని, మేమంతా ఏదో పనిలో ఉండి పట్టించుకోలేదని, ఆ రోజు వాళ్ళ బాబాయ్ కూడా పొలం పనిలో ఉన్నాడని, వాళ్ళ పిన్ని మాత్రమే ఇంట్లో ఉందని, అదే రోజు నుంచి జాష్ కనిపించట్లేదని చెప్తారు. పోలీసులు వెంటనే జాష్ వాళ్ళ పిన్ని అయిన అంజలి దగ్గరికి వెళ్లారు. అసలు ఆ రోజు ఏమైంది, జాష్ ఇక్కడికి వచ్చినప్పటి నుంచే కనిపించట్లేదు, అతన్ని ఏం చేశావని అడుగుతారు. కానీ ఆమె మాత్రం ఆ రోజు జాష్ మరియు అతని చెల్లె ఇక్కడికి వచ్చి ఆడుకున్నారు. కొద్దిసేపటి తర్వాత వాళ్ళిద్దరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. జాష్ వాళ్ళ చెల్లె మాత్రమే ఇంటికి చేరింది, జాష్ వెళ్ళలేదు. అసలు ఏమైందో తనకు తెలియదని చెప్తుంది. కానీ ఆ విషయాలు చెప్తున్నప్పుడు ఆమె ఫేస్లో ఏదో తెలియని భయాన్ని గమనించిన పోలీసులు మళ్ళీ మళ్ళీ ఆ బాలునికి సంబంధించిన విషయాలు అడుగుతూనే ఉంటారు. అయితే అంజలి ఒక్కొక్కసారి ఒక్కొక్క సమాధానం చెప్తూ పొంతనలేని విధంగా మాట్లాడుతుంది. ఇక పోలీసులు తమ స్టైల్లో గట్టిగా అడిగేసరికి అసలు విషయం చెప్తుంది. చివరకు తానే జాష్ను చంపానని ఒప్పుకుంటుంది.
ఆ రోజు జాష్ ఫోన్లో వీడియో గేమ్స్ ఆడుతున్నాడు. అదే సమయంలో టీవీలో FIR అనే crime షో చూస్తున్నాను నేను. ఆ సమయంలో జాష్ చాలా అల్లరిగా అక్కడున్న వస్తువులు అటు ఇటు విసురుతూ చాలా అల్లరి చేస్తున్నాడు. నన్ను టీవీ చూడనీయకుండా ఆ అల్లరి మరింత చిరాకు తెప్పించింది. భయపెట్టాను, బెదిరించాను, టీవీ చూడడానికి ప్రయత్నించాను, అయినా చిరాకు పెట్టాడు. ఒక్కసారిగా ఛార్జింగ్ వైరుతో ఆడుతున్నటువంటి జాష్ మెడ చుట్టూ బిగించాను. ఒక్కసారిగా కేకలు వేయడంతో వదిలేశాను. కానీ మెడ చుట్టూ ఆ వైరు గుర్తులు స్పష్టంగా కనిపించాయి. ఒకవేళ వాళ్ళ అమ్మా నాన్నకు ఈ విషయం తెలిస్తే తప్పకుండా నన్ను స్టేషన్కు పట్టిస్తారనే భయంతో తనను అదే వైరుతో పూర్తిగా బిగించి చంపేశాను. ఈ విషయం బయటకు తెలియకుండా ఉండేందుకు ఎర్లీ మార్నింగ్ మా మేడ నుండి పక్కనున్నటువంటి రాజేష్ మేడం పైకి విసిరేసి కూల్గా ఇంట్లోకి వచ్చి ఉన్నాను అని పూర్తి వివరాలు చెప్పింది జాష్ వల్ల పిన్నమ్మ.
ఇక అదే విషయాన్ని పోలీసులు మీడియాకు అలాగే ఊరి ప్రజలకు చెప్తారు. కానీ జాష్ వాళ్ళ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు మాత్రం అసలైన హంతకుల్ని పట్టుకోలేక అంజలిపై ఈ నింద మోపుతున్నారని అనుకుంటారు. అదే విషయాన్ని పోలీసులతో కూడా అంటారు. ఎందుకంటే అంజలి చాలా సౌమ్య స్వభావురాలు, ఎవరితో కూడా ఎక్కువ మాట్లాడేది కాదు, భయభక్తులతో ఇంట్లోనే ఉండేది. ఇక చేసేదేం లేక పోలీసులు ఒక 3 రోజుల పాటు అంజలిని ఒక సైకియాట్రిస్ట్తో పరీక్ష చేపించి మళ్ళీ అసలు విషయాన్ని అడుగుతారు. కానీ పదే పదే ఆమె అదే విషయాన్ని చెప్తుంది. అయితే అంజలి వాళ్ళ రూమ్లో జాష్ యొక్క వెంట్రుకలు, మెడను వైరుతో బిగించినప్పుడు కింద పడ్డ రక్తపు చుక్కలు ఉంటాయి. వాటిని ఫోరెన్సిక్ ల్యాబ్కు పరీక్ష కోసం పంపిస్తారు. ఆ రక్తపు మరకలు, వెంట్రుకలు జాష్ డిఎన్ఏతో మ్యాచ్ అవుతాయి. మొదట ఆమె మాటలు ఎవ్వరూ నమ్మకపోయినా ఆమె సైలెంట్గా ఉండడం, ఎవరితో ఎక్కువగా మాట్లాడకపోవడం, ఆ హత్య గురించి చెప్పిన విషయాలు వింటుంటే ఆమెలో ఒక సైకో లాంటి లక్షణాలు ఉన్నాయని నిర్ధారణకు వచ్చారు. ఇక అది నిజమన్నట్లుగా ఆమె పోలీస్ స్టేషన్లో ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది. అప్పటికే ఆమె ప్రెగ్నెంట్ అనే విషయం తెలిసింది. అయినా కూడా మరోసారి కోర్టు దగ్గర ఆత్మహత్య చేసుకుంటానని నానా రచ్చ చేసింది. దీంతో ఆమెకు కల్పనా చావ్లా మెడికల్ కాలేజీలో దాదాపు వారం రోజుల పాటు సైకలాజికల్ డాక్టర్తో ట్రీట్మెంట్ ఇప్పించారు. ఆమె గర్భవతి కావడంతో గైనకాలజిస్ట్ కూడా చూపించారు. అంతేకాదు, జిల్లా అధికారులు కూడా పోలీసులకు పలు సూచనలు చేశారు. ఆమె ఎట్టి పరిస్థితుల్లోనూ సూసైడ్ చేసుకోకుండా చూడమని చెప్పారు. మొత్తం మీద ఆ రోజు వాళ్ళ మేడపై నుంచి మృతదేహం ఉన్న బ్యాగును పశువుల కొట్టంపై నుంచి విసిరేసినందుకు రాజేష్ వాళ్ళ అమ్మ మరియు భార్య పలు సెక్షన్ల కింద కేసులు ఎదుర్కొంటున్నారు. ఇక అంజలి భర్త ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేసి చిన్న విషయానికే మా అన్న వాళ్ళ కొడుకుని చంపేసింది, రేపు ఇంకెవరినైనా చంపదనే గ్యారంటీ ఏంటి? ఆమె నాకు వద్దు, విడాకులు ఇస్తానంటూ మీడియాకు చెప్పాడు. అలా ఒక సైకోగా మారి చార్జర్ వైరుతో చిన్నారిని అతి కిరాతకంగా చంపిన అంజలి ప్రస్తుతం జైలు జీవితం గడుపుతుంది.
చూశారుగా, అంజలి తన కడుపుతో ఉండి కూడా మరొక తల్లి కడుపు కోతకు కారణమయ్యింది. టీవీ చూస్తుంటే డిస్టర్బ్ చేస్తున్నారనే చిన్న కారణం చేత 5 ఏళ్ల బాలుడని చూడకుండా ఛార్జింగ్ వైరుతో గురి బిగించి అతి కిరాతకంగా చంపేసింది. ఒక కుటుంబానికి కన్నీరు మిగిల్చడమే కాక తన జీవితాన్ని నాశనం చేసుకొని జైలు జీవితం అనుభవిస్తుంది. అలాంటి బంధాల మధ్య బతుకుతున్న మనం తస్మత్ జాగ్రత్తగా ఉండాలని r telugu చేస్తున్న ఈ చిన్న ప్రయత్నమే crime stories. ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయాలు, సూచనలు కామెంట్ రూపంలో మాకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉండండి. మరో crime స్టోరీతో వచ్చే వారం కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి r telugu.